ఒకప్పుడు ఒక ప్రశాంతమైన అడవిలో ఓలివర్ అనే ముసలి గుడ్లగూబ నివసించేది. అతను అడవిలో అత్యంత తెలివైన జీవిగా పేరు పొందాడు. ఇతర జంతువులు నిత్యం మాట్లాడుతూ, వాదనలు చేస్తూ కాలక్షేపం చేయగా, ఓలివర్ మాత్రం అడవిలోని అతి పురాతనమైన చెట్టుపై ఉన్న ఎత్తైన కొమ్మపై కూర్చుని నిశ్శబ్దంగా అన్నింటినీ గమనించేవాడు. ఒకరోజు బెన్నీ అనే చిన్న కుందేలు అతడి దగ్గరకు పరుగెత్తుకుంటూ వచ్చింది. తెలివైన గుడ్లగూబగారు, నాకు సహాయం కావాలి. నక్క నన్ను మోసం చేసి నా ఆహారాన్ని దొంగిలించింది. నేను ఏమి చేయాలి అని అడిగింది. ఓలివర్ తన పెద్ద కళ్ళు మిరిమిట్లు పరచి ఇలా అన్నాడు, తక్కువ మాట్లాడి ఎక్కువ విను. ఏ పని చేయడానికైనా ముందు గమనించు, అర్థం చేసుకో. బెన్నీకి ఇది అర్థం కాలేదు. కాని అతను గుడ్లగూబ మాటలను నమ్మి నక్కను గమనించడం ప్రారంభించాడు. కొద్ది రోజుల తర్వాత నక్క ఎప్పుడూ తన దొంగతనం చేసిన ఆహారాన్ని ఒకే చోట దాచిపెడుతుందని గమనించాడు. ఒక రాత్రి నక్క లేనప్పుడు బెన్నీ నిశ్శబ్దంగా వెళ్లి తన ఆహారాన్ని తిరిగి తీసుకున్నాడు. ఇప్పుడు అతనికి ఓపిక, గమనిక మరియు తెలివితేటల విలువ అర్థమైంది. ఓలివర్ తెలివి గురించి విన్న జంతువులంతా అతడి దగ్గరకు వచ్చి సలహా కోరసాగారు. గుడ్లగూబ ఎప్పుడూ శ్రద్ధగా విని అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడేవాడు. కొంతకాలానికి అడవి జంతువులంతా త్వరగా నిర్ణయాలు తీసుకోవడం కంటే ముందు ఆలోచించడం మంచిదని తెలుసుకున్నారు. తెలివైన ముసలి గుడ్లగూబ అందరికీ ఓ గొప్ప పాఠాన్ని నేర్పాడు. జ్ఞానం అనేది వినడం, గమనించడం, నేర్చుకోవడం ద్వారా వస్తుంది. నీతి: తక్కువ మాట్లాడితే ఎక్కువ వినగలుగుతాం. ఎక్కువ వింటే మరింత తెలివిగా మారతాం.